గూడూరు పెద్దగూడూరు మండల పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి జూనియర్ కళాశాల విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ ఉన్నా. ఇవాళ గత 2-3 రోజుల నుంచి నాకు ఫోన్స్ వస్తూ ఉన్నాయి, పెద్దగూడూరు జూనియర్ కళాశాలలో సరైన వసతులు లేక పిల్లలు బాధపడుతూ ఉన్నారని. ఇవాళ నేను మహబూబాబాద్ వచ్చిన తర్వాత ఆ సమస్యను నేను దగ్గర నుంచి చూడాలి అనే భావనతో ఇవాళ పెద్దగూడూరు రావడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత, దీన్ని ప్రక్షాళన చేసిన తర్వాత ఎందుకు వీళ్ళు బాధపడుతున్నారు, ఈ బాధకి కారణం ఏంది అని తెలిసిన తర్వాత ప్రప్రథమంగా నాకు అర్థమైంది ఏంటంటే, సుమారు 400 స్ట్రెంత్ ఉన్న కాలేజీలో ఇవాళ ప్రజెంట్ స్ట్రెంత్ చూస్తే 138 మాత్రమే. దీనికి గల కారణాలు ఏంది అని చెప్పి నేను కాలేజ్ ప్రిన్సిపల్ గారితో వాళ్ళతో మాట్లాడినప్పుడు, హాస్టల్ లేకపోవడం వల్ల అనేక అమ్మాయిలు చదువుకు దూరం అవుతూ ఉన్నారు. 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు వాళ్ళు చాలా దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడ రాలేకపోతున్నందుకు వాళ్ళు ప్రాబ్లమాటిక్గా ఫేస్ అయ్యి వాళ్ళు ఇక్కడికి డిస్కంటిన్యూ అవుతూ ఉన్నారు, వేరే దానికి వెళ్ళిపోతూ ఉన్నారు అని చెప్పి. పెద్దగూడూరు అన్న చాలా పెద్ద మండలము, అదేవిధంగా ఏజెన్సీ ప్రభావిత మండలము. ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకి విద్య ఎంత ముఖ్యమో ఎప్పుడూ కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు. అనేక సార్లు నేను విన్నా ఆయన చెప్పడంలో, విద్యపై పెట్టే ఖర్చు కేవలం ఇది ఇన్వెస్ట్మెంట్, ఇది ఖర్చు కాదు, ఖర్చు కాదు అని చెప్పి. మరి ఆ ఇన్వెస్ట్మెంట్కి పెద్దగూడూరు మండలం ఎందుకు గురి కావట్లేదు అని చెప్పి అడుగుతూ ఉన్నాం. పెద్దగూడూరులో మీరు ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయడం లేదని అడుగుతూ ఉన్నాం. వేరే మండలాల్లో చూస్తే, బయ్యారంలో చూస్తే, కొత్తగూడలో చూస్తే అక్కడ వాళ్ళకు ఆప్షన్ ఉన్నది, హాస్టల్ ఉన్నది. అదేవిధంగా గంగారంలో చూస్తే కేజీబీ ఉన్నది, అనాథ ఇంకోటి ఆశ్రమ పాఠశాల ఉన్నది. మరి గూడూరులో ఎందుకు లేదు అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఇమ్మీడియట్గా ప్రభుత్వం దీనిపై చర్య తీసుకొని వాళ్ళకి ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ లేకపోయినట్లయితే ఇమ్మీడియట్గా ఒక ప్రైవేట్ రెంటెడ్ ప్రెమిసెస్లో అయినా హాస్టల్ పెట్టి ముందుకు పోవాలి. సుమారు 400 స్ట్రెంత్ 130 పడిపోయిందంటే ఇదే పరిస్థితి ఇంకా కొనసాగితే హెచ్ఈసి కోర్సు అన్నది ఆల్రెడీ క్లోజ్ చేసినారు. ఎందుకు క్లోజ్ చేసినారు అంటే స్ట్రెంత్ లేదు కాబట్టి. ఇవాళ బైపీసీ, ఎంపీసీ, సిఈసి మాత్రమే నడుస్తూ ఉన్నది. అది కూడా తక్కువ అయిపోతే దాన్ని కూడా క్లోజ్ చేసే ఉంటుంది. అంటే విద్యని వాళ్ళు